హలో నమస్తే అండి, welcome back to Priyas creative thoughts. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే కరకరలాడే గోధుమ చిప్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు బియ్యం పిండి తీసుకుని రెండు ఒక బేసిన్లో వేసుకోవాలి. ఇవి రెండు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చెంచా వాము, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా బేకింగ్ సోడా, టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 చెంచాలు వేసుకున్నాను. ఒక చెంచా కారం, పావు చెంచా పసుపు కలర్ రావడానికి వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలండి. 3 చెంచాలు నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోవాలి. 3 చెంచాలు నువ్వులను వేసుకుని బాగా మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. పట్టుకుంటే ఇలా ముద్దలా రావాలన్నమాట. ఇలా ముద్దగా రాకపోతే కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ ఉండలు లేకుండా మొత్తం అంతా ఇలా కలుపుతూ 10 నిమిషాల పాటు మద్దన చేసినట్టుగా ముద్ద తయారు చేయాలండి. పైన ఆయిల్ అంతా వేసి ఇలా ముద్దగా పట్టేటట్టుగా చేయాలి. ఇలా పట్టుకుంటే ఎయిర్ బబుల్స్ రావాలి, అప్పుడే మనకి గుల్లగా వస్తుంది. ఒక గిన్నెలో పెట్టి 10 నిమిషాలు వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు ఇలా ఒత్తిన తర్వాత చపాతీ కర్ర పైన చిన్న బాల్స్ కింద చేసుకుని చాకుతో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఫోర్క్ని తీసుకుని దీనిపైన ఘాట్లు పెట్టాలండి. పూరీల్లాగా ఉబ్బకుండా ఉండడానికి ఇలా ఘాట్లు పెడితే ఉబ్బకుండా ఉంటాయి. ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత కొద్ది కొద్దిగా వేయాలండి. ఒక నిమిషం పాటు వేగనిచ్చి తీసి పక్కన పెట్టి వేరొక వాయి వేసుకోవాలి. ఆ తర్వాత చల్లారిన మొదటి వాయి ఉంటుంది కదా, అది కూడా మళ్ళీ వేసుకోవాలండి. ఇలా 2 టైమ్స్ వేసుకోవడం వల్ల చాలా క్రిప్సీగా అలాగే చాలా టేస్టీగా వస్తాయి. చల్లారిన తర్వాత 8 బాక్సులు వేసుకుంటే 1 మంత్ పాటు నిల్వ ఉంటాయండి. చాలా క్రిప్సీగా అలాగే కారంగా టేస్టీగా ఉంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.